Praise the Lord. ఈరోజు వీడియోలో యేసు ప్రభువారు మరణించినప్పుడు సమాధుల నుండి బయటకు వచ్చిన వారు ఎవరు, సమాధులు ఎందుకు తెరవబడ్డాయి, సమాధుల నుండి లేచిన శరీరాలు అనేక మందికి ఎలా కనిపించాయి, ఈ సమాధులలో నుండి లేచిన వారు ఎవరు, ఆ తర్వాత వారు ఏమయ్యారు అనేటువంటి విషయాలన్నింటినీ ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా చూడండి. మత్తయి సువార్త 27వ అధ్యాయము 51 నుంచి 53 వచనాలు మనం చదివితే, యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి కింది వరకు రెండుగా చినిగెను. భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను. నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధులలో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణములో ప్రవేశించి అనేకులకు అగపడిరి. యేసు ప్రభువారు చివరిగా ఏడవ మాట పలికి తన ఆత్మను తండ్రికి అప్పగించిన తరువాత అకస్మాత్తుగా 6 విషయాలు జరుగుతాయి. అవేమిటంటే, మొదటిగా దేవాలయంలోని అడ్డుతెర రెండు భాగాలుగా పైనుండి కింద వరకు చినగడం, భూమి కంపించడం, బండలు బ్రద్దలవ్వడం, సమాధులు తెరవబడడం, సమాధుల నుండి పరిశుద్ధుల శరీరములు తిరిగి లేవడం, ఆ తర్వాత యెరూషలేము పట్టణములో ప్రవేశించి అనేక మందికి కనిపించడం. ఈ 6 విషయాలలో మొదటి 3 విషయాలు అర్థం చేసుకోవడానికి సులువుగా ఉన్నప్పటికీ ఆ తర్వాత జరిగినటువంటి 3 విషయాలు, సమాధులు తెరవబడడం, పరిశుద్ధుల శరీరాలు తిరిగి లేపబడడం, వారు యెరూషలేము పట్టణములో అనేక మందికి కనిపించడం అనేటువంటి విషయాలు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. యేసు ప్రభువారి శిలువ మరణాన్ని గురించి మనము 4 సువార్తలలో చూస్తాం. అయితే మార్కు సువార్త, లూకా సువార్తలో మొదటి 3 విషయాలకు సంబంధించిన విషయాలను మనం చూస్తాం. కానీ సమాధులు తెరవబడడం, పరిశుద్ధులు లేపబడటం కేవలం మత్తయి సువార్తలో మాత్రమే వ్రాయబడి ఉంటుంది. ఇది ఒక మిస్టీరియస్ సంఘటన. అసలు వాస్తవం ఏమిటి అనేటువంటిది చాలా విషయాలు అక్కడ మనకు వివరంగా వ్రాయబడలేదు. ఇక మనం సమాధులు నిజంగా తెరవబడ్డాయా, లేచిన వారు ఎవరు, అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఈ 6 విషయాలను ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకుంటూ ఈ సంఘటన చుట్టూ ఉన్నటువంటి అనేక ప్రశ్నలకు సమాధానాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా దేవాలయపు తెర పైనుండి కిందకు చినగడం. పాత నిబంధన గ్రంథంలో ప్రత్యక్ష గుడారపు సమయంలోనూ దేవాలయాన్ని కట్టినటువంటి సందర్భంలోనూ దేవాలయంలో 2 భాగాలు ఉండేవి.
మొదటిది పరిశుద్ధ స్థలం, రెండవది అతి పరిశుద్ధ స్థలం. అతి పరిశుద్ధ స్థలంలోనికి కేవలం ప్రధాన యాజకుడు మాత్రమే, అది కూడా సంవత్సరానికి ఒక్కసారే దేవుని సన్నిధిలోనికి ప్రవేశించడానికి అర్హుడు. యేసు ప్రభువారు శిలువ మీద మరణించిన తర్వాత దేవాలయంలో ఉన్నటువంటి అడ్డతెర పైనుండి కిందకు చినిగినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అయితే పైనుండి ఎందుకు చినిగింది అని గనక మనం గమనించినట్లయితే, పైనుండి చినగడం యొక్క అర్థం ఏమిటంటే, దేవుడే అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలాన్ని వేరుపరిచేటువంటి ఆ అడ్డతెరను దేవుడే చించివేయడాన్ని సూచిస్తుంది. ఒకవేళ క్రింద నుండి పైకి గనక చినిగినట్లయితే అది మానవ ప్రయత్నంగా కనపడేది. అయితే దేవుడే ఆ అడ్డతెరను చించివేయడాన్ని బట్టి ఆయన సన్నిధిలో అడుగుపెట్టే అర్హత ప్రతి ఒక్కరకు ఆయన కల్పించడం జరుగుతుంది. కేవలం ప్రధాన యాజకుడు మాత్రమే కాదు, కానీ ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధిలో ప్రవేశించడానికి క్రీస్తు యొక్క మరణం అర్హతను కలుగచేసింది. ఇక రెండవ విషయం, భూమి కంపించడం. భూమి కంపించడం యేసు ప్రభువారి మరణంలో ఉన్న ఆయన శక్తిని సూచిస్తుంది. రెండవది, ఈ భూకంపము నీతిమంతుడైన క్రీస్తును, పాపం లేనటువంటి క్రీస్తును సిలువ వేయడాన్ని బట్టి దేవుని కోపం వలన కంపించడం జరుగుతుంది. ఇక మూడవది మనం చూస్తే బండలు బ్రద్దలవటం. భూమి ఎప్పుడైతే కంపించటం మొదలుపెట్టిందో ఆ గొప్ప భూకంపానికి బండలు బ్రద్దలవుతాయి. ఒకసారి యూదుల సమాధులను మనం గమనించినట్లయితే యూదుల సమాధులు మన సమాధుల వలె కాకుండా భిన్నంగా ఉంటాయి. వారు ఒక గుహలాంటి సమాధిని కట్టిస్తారు. దానికి అడ్డంగా ఒక గుండ్రని బండరాయిని పెట్టే విధంగా వారు బ్రతికి ఉండగానే వారి సమాధులను నిర్మించుకుంటారు. యేసు ప్రభు వారి మరణంతో కంపించినటువంటి భూమి, ఆ భూకంపం వలన ఈ సమాధులకు అడ్డముగా ఉన్నటువంటి బండలు పగలగొట్టబడటం జరుగుతుంది. సమాధులు తెరవబడడం జరుగుతుంది. అయితే అన్ని సమాధులు పగలగొట్టబడలేదు, అందరూ లేపబడలేదు. మరి ఎవరి సమాధులు తెరవబడ్డాయి అని గనక మనం గమనించినట్లయితే, నాలుగవది సమాధులు తెరవబడడం. ఈ సమాధులు యెరూషలేము ప్రాంతంలోని సమాధులు. ఎందుకంటే వారు తిరిగి లేచిన తర్వాత యెరూషలేము పట్టణంలో ప్రవేశించి అనేకులకు కనిపించెను అనేటువంటి మాటను మత్తయి సువార్త 27వ అధ్యాయము 53వ వచనంలో మనం చూస్తాం. మరొక మాటలో చెప్పాలి అంటే వారు వారి బంధువులకు, ఇరుగు పొరుగు వారికి కనిపించారు అని కూడా మనం చెప్పవచ్చు. ఇక ఐదవది మనం గమనించినట్లయితే అసలు ఎవరి పరిశుద్ధులు? పాత నిబంధన గ్రంథంలో మరణించిన పరిశుద్ధులైన నోవాహు, అబ్రహాము, మోషే వీరిలాంటి వారు కాదు. ఎందుకంటే వారి సమాధులు యెరూషలేమునకు దూరంలో ఉన్నాయి. ఈ పరిశుద్ధులు యెరూషలేము ప్రాంతానికి సంబంధించిన వారు.
అంత మాత్రమే కాకుండా యేసు ప్రభువారి మరణానికి ముందు రీసెంట్గా అంటే 1, 2, 3 రోజులకు ముందుగా మరణించిన వారు అయి ఉంటారని అనేక మంది బైబిల్ పండితులు చెప్తారు. దానికి కారణాలు ఏమిటో కూడా మనం చూద్దాం. పరిశుద్ధులు లేపబడడం గురించి, వారి యొక్క పునరుద్ధానం గురించి ప్రధానంగా 3 అభిప్రాయాలు ఉన్నాయి. అవేమిటంటే, మొదటిగా వారు ఆత్మ వలె లేదా భూతము వలె పునరుద్ధానం చెందారు అని కొందరు చెప్తారు. కానీ ఇది తప్పు. ఎందుకంటే మత్తయి సువార్త 27వ అధ్యాయము 52వ వచనం ప్రకారం పరిశుద్ధులు లేచారు అని వ్రాయబడలేదు, కానీ పరిశుద్ధుల శరీరములు లేపబడ్డాయి అని వ్రాయబడి ఉన్నది. ఇక రెండవ అభిప్రాయాన్ని మనం గమనించినట్లయితే మరికొంతమంది చెప్పే ప్రకారం ఈ పరిశుద్ధులు శరీరము ఆత్మ కలిగి తిరిగి లేచారు అని. ఉదాహరణకు ఒక లాజరు వలె యోహాను సువార్త 11వ అధ్యాయము 43, 44 వచనాల్లో మరియు లూకా సువార్త 8వ అధ్యాయము 52 నుంచి 56లో ఉన్నటువంటి యాయూరు కుమార్తె వలెను, అదేవిధంగా లూకా సువార్త 7వ అధ్యాయము 13, 15 వచనాలలో ఉన్నటువంటి నాయును అనే విధవరాలి యొక్క కుమారుడు వలె, వీరి వలె ఈ పరిశుద్ధులు కూడా ఫిజికల్ శరీరాలతో తిరిగి లేచారు. ఆ తరువాత కొంతకాలానికి మరల లాజరు వలె చనిపోయారు అని చెప్తారు. వేల్వుడ్ అనే థియాలజియన్ ఈ సంఘటనను లేవియాకాండం 23వ అధ్యాయము 10 నుంచి 14 వచనాల్లో చెప్పబడిన ప్రథమ ఫలముల పండుగ నెరవేర్పు లేదా సాదృశ్యంగా జరిగింది అని చెప్తాడు. ఎలా అంటే, ఎలా అయితే ఇశ్రాయేలుల ప్రజలు రాబోవు పంటకు సూచనగా ఒక పనను ప్రథమ ఫలముగా అర్పిస్తారో, అదేవిధంగా యేసు ప్రభువారి పునరుద్ధానం తర్వాత బయటకు వచ్చినటువంటి ఈ పరిశుద్ధుల పునరుద్ధానము రాబోవు పరిశుద్ధుల పునరుద్ధానానికి సూచనగా ఉంది అని చెప్తాడు. అయితే అందులో ఒక తేడా ఏమిటంటే, వీరు పొందినటువంటి పునరుద్ధానం శరీర పునరుద్ధానం అయితే, రాబోవు కాలంలో పరిశుద్ధులు పొందబోవు పునరుద్ధానం రూపాంతరపు పునరుద్ధానం అవుతుంది. మరికొందరి ప్రకారం యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 12, 13, 14 వచనాల నెరవేర్పు అని కూడా చెప్తారు. అది ఎలాగంటే, కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరచెదను, సమాధులలో నుండి మిమ్మును బయటికి రప్పించి ఇశ్రాయేలు దేశంలోనికి తోడుకుని వచ్చెదను. నా ప్రజలారా, నేను సమాధులను తెరచి సమాధులలోనున్న మిమ్మును బయటకు రప్పించగా నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. ఈ విధంగా యెహెజ్కేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన ప్రవచనం యేసు ప్రభువారి మరణం తరువాత నెరవేర్చబడింది అని చెప్తారు. ఇక మూడవ అభిప్రాయాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ పరిశుద్ధుల పునరుద్ధానం ఎలాంటిది అంటే వారు ఒకే సమయంలో శరీరపు పునరుద్ధానము మరియు రూపాంతర పునరుద్ధానము రెండు జరిగాయి అని చెప్తారు. కాబట్టి మరలా వారు మరణించాల్సిన అవసరం లేదు, తిరిగి వారు యేసు ప్రభు వారితో పరలోకానికి చేర్చుకొనబడ్డారు అని చెప్తారు. కానీ ఈ విధమైనటువంటి వివరణ అపోస్తలుడైన పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 20 నుండి 23 వచనాలలో మరియు కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనాలలో చెప్పిన ప్రకారం క్రీస్తు మాత్రమే రూపాంతరపు పునరుద్ధానములో ప్రథమ ఫలముగా అంటే మొట్టమొదటిగా లేచినవాడు కేవలం యేసు ప్రభువారు మాత్రమే. అయితే మత్తయి సువార్త 27వ అధ్యాయము 52లో ఉన్నటువంటి ఈ పరిశుద్ధులు యేసు ప్రభువారి పునరుద్ధానం చెందకముందే యేసు ప్రభువారి మరణం తర్వాత లేపబడతారు. ఈ మూడు అభిప్రాయాలలో రెండవ అభిప్రాయము నమ్మశక్యము అని అనేకమైన బైబిల్ పండితులు, థియాలజియన్స్ మరియు సంఘ చరిత్రకారులైనటువంటి Saint Augustine, Saint Jerome, Saint Thomas Aquinas ఈ అభిప్రాయాన్నే అంగీకరిస్తారు. అంత మాత్రమే కాదు, కౌన్సిల్ ఆఫ్ ట్రెంట్లో ఈ అభిప్రాయాన్ని ఆమోదింపచేస్తారు. కనుక మత్తయి సువార్త 27వ అధ్యాయము 52వ వచనంలో లేపబడినటువంటి పరిశుద్ధులు యేసు ప్రభువారి మరణం ముందుగా 1, 2, 3 రోజుల కాల వ్యవధిలో మరణించిన వారు అని, వారు యెరూషలేము ప్రాంతానికి చెందినవారు అని, వీరు కేవలం శరీర పునరుద్ధానం మాత్రమే చెందారు అని, ఏ విధంగా అయితే లాజరు, యాయిరు కుమార్తె, నాయిను విధవరాలి యొక్క కుమారుణ్ణి యేసు ప్రభువారు ఎలా అయితే తిరిగి బ్రతికించారో అదేవిధంగా అపోస్తులైనటువంటి పౌలు గారు ఐతుకు మరణించినప్పుడు ఏ విధంగా తిరిగి బ్రతికాడో మత్తయి సువార్త 27వ అధ్యాయంలో తిరిగి లేపబడినటువంటి ఈ పరిశుద్ధులు కూడా శరీర పునరుద్ధానం మాత్రమే పొందడం జరుగుతుంది. వీరు క్రొత్త శరీరమును ధరించుకున్నవారు కాదు. వీరు యేసు ప్రభువారి మరణం తర్వాత లేపబడ్డారు. యేసు ప్రభువారి పునరుద్ధానం చెందిన తర్వాత యెరూషలేములో ప్రవేశించి అనేక మందికి కనిపించారు. మరికొంతమంది ఈ తిరిగి లేపబడినటువంటి పరిశుద్ధులు ప్రకటన గ్రంథంలో. ఇక చివరిగా ఈ సంఘటనలో మనకు సమాధానం లేనటువంటి విషయాలు, అర్థం కానటువంటి విషయాలు, బైబిల్లో వివరించినటువంటి విషయాలు ఏమిటో మనం చూద్దాం. మొదటిగా వీరు ఎందుకు లేపబడ్డారు, కారణం ఏమిటో బైబిల్ గ్రంథంలో క్లియర్గా చెప్పబడలేదు. రెండో రాజుల గ్రంథము 13వ అధ్యాయము 20, 21 వచనాలలో ఎలీషా ఎముకలు తాకినటువంటి శవము మరలా ప్రాణం వచ్చి తిరిగి బ్రతకగా, అలాంటిది యేసు ప్రభువారి శక్తికి లేచి ఉండవచ్చు, కానీ అసలు కారణం ఏమిటి అనేటువంటిది మనకు తెలియదు. ఇక రెండవది, ఎంతమంది లేపబడ్డారు అనేటువంటి సంఖ్య మనకు తెలియదు. మూడవది, వారు యేసు ప్రభువారు చనిపోయిన తర్వాత శరీర పునరుద్ధానం చెంది యేసు ప్రభువారి యొక్క పునరుద్ధానం వరకు అనగా 2 రోజులు యెరూషలేములోకి వెళ్లకుండా 2 రోజులు ఎందుకు ఆగారు? ఈ 2 రోజులు ఎక్కడ ఉన్నారు అనేటువంటి ప్రశ్నకు సమాధానం మనకు తెలియదు. ఇక నాలుగవది, ఆ తర్వాత వారు మరలా ఎప్పుడు చనిపోయారో తెలియదు. యేసు ప్రభువారు పునరుద్ధానం చెందిన తర్వాత నుంచి 50వ రోజైన పెంతెకొస్తు పండుగ రోజున గొప్ప ఉజ్జీవం జరుగుతుంది. ఆ గొప్ప ఉజ్జీవంలో ఈ తిరిగి లేపబడినటువంటి వారి గురించి ఎటువంటి ప్రస్తావన ఉండదు. మరణించి తిరిగి లేచిన వారి సాక్ష్యము కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కదా, కానీ వారు అప్పటి వరకు ఉన్నారో లేదో మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ బైబిల్లో వ్రాయబడలేదు. ఇది మాత్రమే కాదు, ఇలా అనేక విషయాలు బైబిల్ గ్రంథంలో వివరించి వ్రాయబడలేదు. ఎందుకు వ్రాయబడలేదు? ఒకటే కారణం, అవి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదు. దేవుడు మనకు ఎంతవరకు కావాలో, మనం ఎంతవరకు తెలుసుకోవాలో అనేటువంటి విషయాలనే స్పష్టంగా బైబిల్లో వ్రాయించాడు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. డిఎం చర్చ్ అనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా సందేహాలు ఉన్నా, ప్రశ్నలు ఉన్నా కింద కామెంట్ బాక్స్లో రాయండి. Thank you. God bless you.